పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. అప్పుడు నేను ఇట్లు పలికితిని, ఇదిగో నేను వచ్చుచున్నాను. లేఖనములో నా గురించి రాయబడినట్టుగా నీ చిత్తమును నెరవేరుటయే నాకు పరమానందము. నీ ధర్మశాస్త్రము నా ఎదలో పదిలముగా నిలిచియున్నది. కీర్తన 40వ అధ్యాయం 7వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, దావీదు గారు దేవుడి చిత్తాన్ని నెరవేర్చడానికి తనను తాను సమర్పించుకున్న హృదయాన్ని మనం చూడగలుగుతున్నాం. ఇదిగో నేను వచ్చుచున్నాను అనే మాటలో అంకిత భావం ఉంది. స్వచ్ఛందంగా దేవుని చిత్తానుసారంగా జీవించాలనే సంకల్పం ఉంది. దేవుని ధర్మశాస్త్రము హృదయంతో నిలిచినప్పుడు మన జీవితం ఆయన చిత్త ప్రకారం నడుస్తుంది. ఇది యేసు ప్రభువు కూడా తన జీవితం ద్వారా చూపినది. నా చిత్తముగాక నీ చిత్తమే జరుగును అని. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీ చిత్తమును తెలుసుకొని దానిని నెరవేర్చే మనసును నాకివ్వుము తండ్రి. నా హృదయంలో నీ వాక్యము ఎల్లప్పుడూ ఉండునట్లు కాపాడుము యేసయ్యా. నా ప్రణాళిక కంటే నీ చిత్తమే ముఖ్యమని గమనించుటకు జ్ఞానమును ప్రసాదించుము. నీ చిత్తములో నడుచుటయే నా ఆనందముగా మారునుగాక. ఆమేన్. God bless you.